Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఈరోజు ఏదైతే operation sindoor సక్సెస్ అయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అదే ఈరోజు ఏదైతే మన సైనికులు ఉన్నారో ఆ సైనికులందరికీ ఎవరైతే ఈ ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేశారో వారందరికీ సంఘీభావం తెలపడానికి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక సంఘీభావ ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో దాదాపు వేల సంఖ్యలో పౌరులు కానీ, ఇటు ఎన్సీసీ క్యాడెట్ కానీ, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రిటైర్ అయి ఉన్నటువంటి ఎవరైతే నావీ కానీ ఎయిర్ ఫోర్స్ వంటి సంస్థల్లో పనిచేసినటువంటి వారందరూ కూడా ఇక్కడ వచ్చి వారు పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అర్థమత్తులు అహంకృతులు అంధమతులు రాని, నిరుపేదలు నిర్భాగ్యులు నిరంకుశులు లేని, కులం దాటి మతం దాటి కొద్ది గొప్ప దాటి సమవేదం సమవాదం సమ సంస్కృతి నాటి ఆ జెండాను ఎత్తుతూ ఎత్తండి ఎత్తండి స్వాతంత్రపు జెండా, ఎత్తవోయి ఎత్తు ఎత్తు ఆకాశం నిండా. అదిగో ప్రతి ఒక్కరి చేతిలో త్రివర్ణ పతాక మన భారతీయ చైతన్య ప్రతీకగా ఆ మూడు రంగులు మనకు త్యాగాన్ని, స్వచ్ఛతను, శాంతిని,
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key, Mata key. Jai Bharat Mata key, Jai Bharat Mata key, Jai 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 Mata, Bharat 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 Mata, Jai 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 Mata, Bharat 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 Mata, Jai Bolo Bharat Mata key, Jai Bolo Bharat Mata key, Jai Bolo Bharat Mata key, Jai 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 Mata, Bharat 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 Mata, Jai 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 Mata, Bharat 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 Mata. Vande Mataram, Vande Mataram, Vande Mataram, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
తెలంగాణ హృదయంలో ఉన్న విశ్వాసం, సైనికుల పట్ల ఆనరబుల్ సీఎం గారికి ఉన్న గౌరవం, సైనిక వర్గం పట్ల తెలంగాణ ప్రజలకు ఉన్న ఆదరం, పార్టీలకు అతీతంగా ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనరబుల్ సీఎం ర్యాలీకి పిలుపు ఇచ్చిన ఈ దేశభక్తి ప్రపూరిత సంకల్పం సంఘీభావ సందర్భం. సంఘీభావ ర్యాలీలో ముందు వరుసలో ఉన్న ఆనరబుల్ సీఎం గారు త్రివర్ణ పతాకను చేపుని ఎత్తండి ఎత్తండి స్వాతంత్రపు జెండా, ఎత్తబోయి ఎత్తు ఎత్తు ఆకాశం నిండా, విజయీ విశ్వ తిరంగా ప్యారా, జెండా ఊంచా రహే హమారా. జెండా అంటే అది పవిత్రంగా మన గుండె గదినే వేదికగా మలుచుకొని ప్రతిష్ఠించుకున్న మన భారత జాతీయ పతాక.
ఈ సమావేశంలో ఈ దేశ సరిహద్దుల్లో దేశ రక్షణలో పనిచేసిన మాజీ ఆర్మీ అధికారులు, ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థలో శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీసు అధికారులు, ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్న సచివాలయ ఉద్యోగులు, ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు మన వీర జవాన్లకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. మన సోదరులను మట్టుబెట్టి మన ఆడబిడ్డలు, మన అమ్మలు, మన చెల్లెండ్ల యొక్క నుదుటి సింధూరాన్ని ఈరోజు తుడిచివేసి operation sindoor ద్వారా మిమ్మల్ని నేల మట్టం చేసే శక్తి మా వీర జవానులకు ఉన్నది. ఆ వీర జవానులకు 140 కోట్ల భారతీయులు అండదండగా నిలబడతారని ఈ సమావేశం ద్వారా మేము సందేశాన్ని పంపించదలుచుకున్నాం. जवानों के साथ है हमारा वीर जवान को शक्ति प्रदर्शन। आज एक बात मैं साफ कहना चाहता हूं, अगर हमारे वीर जवानों ने चाहे तो रातों रात इस दुनिया के नक्शा से पाकिस्तान को हम मिटा देंगे। हम चाहे तो कल के दिन सूरत भी नहीं देखेगा पाकिस्तान। ये मत समझो हम शांति काम के, हम गांधी जी के वारिस हैं। हम शांति से अंग्रेजों को हरा दिए, हमारे देश ने आपके देश को भी हम आजादी दिलवाए। ये मत भूलो, हम चाहे तो दुनिया के नक्शे से हमको मिटा, आपको हम मिटा देंगे। इसीलिए आज भारत के वीर जवानों ने जो operation sindoor शुरुआत की है, यहाँ रोकने का नहीं है, जो आतंकवादियों को सबक सिखाना है। इससे जो पाकिस्तान से छोड़कर आतंकवादियों को कोई भी देश हो, किसी ने मदद दिए, हम लोग माफी करने वाले नहीं है। हमारे देश में राजनीति अलग होगा, हमारा पार्टी अलग होगा। जब हमारे भारत, हमारे हिंदुस्तान के रक्षा के लिए हम लोग एक है, हम 140 करोड़ जनता हम एक है, हमारे देश का रक्षा करने वाले हैं, हमारे जवानों को साथ देने वाले। पाकिस्तान आतंकवादियों ने याद रखो, हम चाहे तो हिंदुस्तान चाहे तो दुनिया के नक्शा से आप लोगों को मिटाने के लिए हम तैयार हैं। जो भी हमारे वीर जवानों ने कदम उठाएगा, वीर जवानों के साथ चलने के लिए, मदद देने के लिए पूरा तेलंगाना के जनता इकट्ठा होकर मदद देने वाले हैं। जय हिंद, जय हिंद, जय हिंद, वंदे वंदे वंदे। धन्यवाद मित्रों।
చెప్పండి అక్క, operation sindoor మన దేశ ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. సో దీన్ని ఎట్లా కూడా వచ్చాను?
ముందుగా అమరవీరులైనటువంటి 26 మంది భారతీయులు అమానుషంగా, దారుణంగా, ఏ సంబంధం లేనటువంటి అమాయక ప్రజలు చనిపోవడాన్ని చాలా బాధ తప్త హృదయాలతో వాళ్ళ కుటుంబానికి ఆ రోజు శ్రద్ధాంజలి ఘటించినాం. ఈ రోజు కూడా వాళ్ళ మనోధైర్యాన్ని నిండుగా ఉండాలని, ఎలాంటి అధైర్యానికి కూడా లోనవ్వద్దు అని ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఒక మహిళగా, భారతీయురాలుగా నేను వారికి శ్రద్ధాంజలి, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ, ఎవరైతే అమరవీరులైనరో వాళ్ళని మరోసారి శ్రద్ధాంజలి తెలియజేస్తూ, 26 మందిని చంపినాం అనుకుంటున్నారేమో కానీ భారతదేశ పౌరుల జనాభా 140 కోట్లు. ఎవరైతే మన దేశం మీద ఈ విధమైనటువంటి దాడి చేసి గెలిచినాం మేము, ఏదో ఒకటి కాశ్మీర్లో వచ్చి ఏదో ఒకటి విధ్వంసం సృష్టిస్తే అక్కడ వచ్చే టూరిస్టులను ఇబ్బంది పెట్టి భారతదేశంలో మేమేమో చేస్తాము, ఒరగబెడతాము అని ఏదైనా కలలు కంటే ఒకసారి గుర్తు చేసుకోవాలి. అవసరమైతే జవాన్ లాగా పనిచేస్తుందని ఆ రోజు నిరూపించబడింది. బంగ్లాదేశ్ని, పాక్ని రెండు ముక్కలుగా చేసి ఇబ్బంది పెట్టినటువంటి పాకిస్తాన్కి గుణపాఠం నేర్పించింది. అవసరమైతే ఒక్కొక్క భారతీయుడు సైనికుడిగా మారతాడని ఎవరైతే మా దేశం మీద దాడి చేస్తారో వాళ్ళు పాకిస్తానోడే కానీ ఇంకెవ్వడైనా సరే మా దేశం మీద ముట్టుకోవాలని, మరోసారి దాడి చెయ్యాలని కనుక మీరు ఏదైనా ఆలోచనలో ఉంటే ఒక్కళ్ళు కూడా దేశం ప్రపంచ పటంలో ఆ దేశం ఒక జాడ లేకుండా పోతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మేము మొత్తం యావత్ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఇందాకనే సిడబ్ల్యూసి మీటింగ్లో నిన్న జరిగినటువంటి సమావేశంలో, ఇందాక కూడా మా సిడబ్ల్యూసి మీటింగ్లో కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అండగా నిలబడతాం, భారతదేశం కోసం అండగా నిలబడతాం. మీరు భారతదేశాన్ని కాపాడడానికి యుద్ధంలో ముందుకెళ్తుంటే మా పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుందని ఏ విధంగా అయితే ఏఐసిసి నుండి పిలుపునిచ్చిండ్రో, మరి సంఘీభావం తెలిపినరో, దాని ప్రాతిపదికనే ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి యావత్ 4 కోట్ల మంది ప్రజలకి ధైర్యాన్ని ఇస్తూ మా ముఖ్యమంత్రి గారు మేము ఇందాకనే మరి ర్యాలీతో జవాన్లకి, మరి దేశానికి రక్షణగా ఉండేటటువంటి జవాన్లకి ధైర్యాన్ని నింపుతూ, మనోధైర్యాన్ని నింపుతూ మేము మీ వెనకాలన్నాం, మీతో ఉన్నాము అని జవాన్లకి సలాం చేసి ఈరోజు సంఘీభావం తెలిపి ఇక్కడ మరి ఇందాక ముఖ్యమంత్రితో సహా కాంగ్రెసే కాదు దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీకి రావాలని పిలుపునిచ్చాం. పెద్ద ఎత్తున జరిగినటువంటి ఈ ర్యాలీలో 4 కోట్ల మందికి భరోసా ఇచ్చినటువంటి మా ప్రభుత్వం ఎక్కడ కూడా అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగొద్దు, మన hyderabad శాంతియుతంగా ఉండాలి అని సంకల్పం తీసుకొని అందరికీ ఇందాకనే మరి అంత పోలీసుతో మాట్లాడినటువంటి సిబ్బందితో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచి కూడా అదే సూచన ఇచ్చిండ్రు. పాకిస్తాన్ వెధవలు ఎవరైతే మన దేశాన్ని కేవలం మా రాష్ట్రంలో, మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నంత జనాభా కూడా పాకిస్తాన్లో లేదు. ఆ చిన్న ఒక ప్రపంచ పటంలో గింత ఏ మూలకో కనబడి ఎవరినో అడ్డం పెట్టుకొని మీరు ఈరోజు భారతదేశం మీద యుద్ధం చేస్తాము, బాంబులేస్తాము అని అంటే నిన్న జరిగినటువంటి విషయం గుర్తుంచుకున్నారు కదా. నేను ఈ సందర్భంగా ఇంకొకటి, అమాయకుల ప్రాణాలు ఎవరు కూడా తీయొద్దు, అమాయకులను ఎవరిని చంపొద్దు అనేది కూడా నేను, ఎవరైనా సరే ప్రాణం అనేది విలువైనది, వాళ్ళకందరికీ కుటుంబాలు ఉంటాయి. ఇప్పటికైనా క్షమాభిక్ష కోరమని పాకిస్తాన్ని నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మీ దేశంలో కూడా మానవత్వం ఉన్న మనుషులు ఉండొచ్చు, కానీ అందరినీ ఒక చెట్టుకే కట్టేయలేం కాబట్టి మీ వల్ల పూర్తి పాకిస్తాన్లో ఉన్నటువంటి అందరికీ ఇబ్బంది కలగొద్దు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. ఎవరైతే విదేశాలతోనే చేతులు కలిపి భారతదేశం మీద ఏమన్నా అటాక్ చేద్దామని చూస్తే పూర్తిగా ఆనవాళ్లు లేకుండా పోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పెద్ద ఎత్తున మా సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయము ప్రతి ఒక్క ఎంప్లాయీ, ప్రతి ఒక్క అంటే ఆర్మీ వాళ్ళ కోసమని, జవాన్లు ఈ రోజున దేశం కోసం వాళ్ళ ప్రాణాలకు తెగించి దేశ భద్రత కోసం వాళ్ళు పడిగాపులు కాసి అక్కడ ఉన్న వాళ్ళందరి కోసం మేము ఈ రోజు మద్దతుగా ర్యాలీ తీయడం జరిగింది. మొన్ననేమో ఆ రోజు చనిపోయిన వీరుల కోసం మేము మన భారత వీరులు ఏదైతే ఉన్నారో, ఏదే వాళ్ళు కాశ్మీర్లో చనిపోయిన వాళ్ళ కోసం మేము ఆ రోజు కొవ్వొత్తుల ర్యాలీ తీసాము. ఒకటే ఏమంటున్నంటే పాకిస్తాన్ ఏదైతే కలలు కంటున్నా కలలు కళ్ళలైపోతాయి. ఈరోజు రక్త సింధూరు ఆపరేషన్ అయితే ఏదైతుందో భారతదేశంలో ప్రతి మహిళ సింధూరుకి ఎంత విలువనిస్తుంది, ప్రపంచంలోనే భారతదేశం యొక్క సంస్కృతి అందులో కనిపిస్తుంది. అందరికీ ఈ రకంగా భారతదేశం యొక్క జవాన్లకు నేను సెల్యూట్ చేస్తున్నాను.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్మీకి సాలిడారిటీ ప్రకటించాలన్న ఉద్దేశంతో వాళ్ళకు అండగా మేమున్నాం, ఈ దేశం ఉంది, ఈ రాష్ట్రం ఉంది, ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు అనే ఉద్దేశంతో ఈరోజు బ్రహ్మాండమైన మద్దతు ప్రకటించడానికి మా అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాం తీసుకున్న రేవంత్ రెడ్డి గారు, ఆర్మీ అందరికి కూడా మేము అండగా ఉన్నాం. కానీ ఒకటే ఒకటి బాధేస్తుంది, ఈరోజు 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, మినిమం సాలిడారిటీ ప్రకటించాల్సిన అవసరం ఉండే. ఈరోజు ప్రోగ్రాం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రోగ్రాం కాదు, ఒక గవర్నమెంట్గా మనందరం కలిసి ఉన్నాం, మనందరం ఉన్నాం, మనందరం ఈ జాతి కోసం ముందున్నామని తెలపడానికి తీసుకున్న ప్రోగ్రాంలో కూడా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి రాకపోవడం అనేది నిజంగా బాధాకరం. ఇది మంచి పద్ధతి కాదు. మాజీ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇట్లాంటి టైంలో మనం అండగా ఉండాలి, దేశానికి అండగా ఉండాలి. రీసెంట్గా జిహెచ్ఎంసీలో ప్రకటించినప్పుడు కూడా మీరు సాలిడారిటీ ప్రకటించలేదు, ఇది మంచిది కాదు. నేను ఒకటే చెప్తున్నా మాజీ సీఎం గారికి, ఇట్లాంటి సమయంలో రాజకీయాలు పక్కన పెట్టండి, దేశం కోసం మన అందరం ముందుందాం. Thank you.
ఇవాళ తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్న ఏదైతే భారత సైన్యం operation sindoor పేరుతోటి ఇవాళ పాకిస్తాన్ స్థావరాలపై దాడి చేసి ఇవాళ చేసినందుకు ఇవాళ భారత సైన్యానికి మద్దతుగా, ఈ దేశానికి మద్దతుగా మేమంతా ఒకటే, మాకు రాజకీయ విభేదాలు ఎన్నున్నా కూడా ఇవాళ దేశ భద్రత సమైక్యత విషయంలో జాతి మొత్తం కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ దేశ సైన్యానికి అండగా ఉంటుందనే ఉద్దేశంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ సంఘీభావ ఇవాళ ర్యాలీ తీయడం జరిగింది. ఇవాళ మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి, ఇవాళ దేశం మొత్తం కూడా మీకు మద్దతుగా ఉంటుంది. ఇంకొకసారి పాకిస్తాన్ ముష్కరులు ఈ దేశం పైన కన్నెత్తి కూడా చూడకుండా ఇవాళ మీరు నిర్ణయాలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇవాళ ఈ ముందుకెళ్లాలని ఈ తెలంగాణ ప్రభుత్వం తరపున, తెలంగాణ ప్రజల తరపున మేమంతా కూడా మేము వెంట ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
రాజకీయ నాయకులతో పాటు మరియు పోలీసు వ్యవస్థ కూడా ఇక్కడ భద్రతా బలాలు కూడా భారీ ఎత్తులో పాల్గొనడం జరిగింది. మరియు విద్యార్థులు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా వేల సంఖ్యలో పాల్గొనడం జరిగింది. పాకిస్తాన్ చేసే కుట్రలన్నింటినీ కూడా ఛేదిస్తామని చెప్తా కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ భారతదేశ ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉందో వారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా వారితో పాటు మేము వారితో పాటు అండగా నిలుస్తామని కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar from Necklace Road.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.